Hi, hello, welcome back to my channel me Keerthi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మళ్ళీ షిమోగా వచ్చేసామండి ఒక 10 డేస్ తర్వాత. అండ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఇంకా friday pooja చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు మళ్ళీ పీరియడ్స్ వచ్చాయన్నమాట మండేనే. ఇంకొకేసారి అయిపోయిన తర్వాతే మొత్తం క్లీన్ చేసుకొని చేసుకుంటున్నాను. మా వారు ఫోన్ చేసి ఈ లోపల 5:30 కల్లా రెడీ అవ్వండి బయటకు వెళ్దామని చెప్పారు. ఏంటప్పా సడన్గా ఈయన బయటకు వెళ్దాం అంటున్నారు, ఎక్కడికో అని అర్థం కాలేదనమాట. సరే అని చెప్పి తొందర తొందరగా పిల్లలకి స్నానాలు చేపించేసి 5 అలా అయింది. 5కి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి పూజ చేసేసుకుంటున్నాను. ఏంటబ్బా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా కర్ణాటకలో, 10 డేస్ ఎందుకు వెళ్ళారు ఊరికి, ఎందుకున్నారు అనుకుంటున్నారా? ఏంటంటే మా వారికి మళ్ళీ ట్రాన్స్ఫర్ కాదు, కంపెనీయే చేంజ్ అయిపోయారు మా వారు. ఇంకేం చేద్దాం చెప్పండి. అందుకే స్టార్టింగ్లో ఒక 3 డేస్ పంపించిన తర్వాత ఉండు వెయిట్ చేయి ఒక 1 వీక్, కంపెనీ కొత్త కంపెనీలో వచ్చేటట్టుంది జాబ్ అని చెప్పారు. అందుకని అప్పటి నుంచి మానిపించేశాను అనమాట. ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, జాయినింగ్ ఆర్డర్ జూలై 1కి ఇచ్చారనమాట. ఇంకా అందుకనేసి మళ్ళీ ఇక్కడ జాయిన్ చేయలేం కదండి, ఇంకా మనీ వేస్ట్ కదా అనేసి ఇంకా ఊరికి వెళ్ళాం కదా, ఆ పని మీద వెళ్ళాం కదా, ఇంక సరే అక్కడ కూడా ఏం చేస్తాంలే, ఆయనకి అక్కడ వేరే దగ్గర ఇల్లు చూసుకోవాలి, స్కూల్స్ అన్నీ చూసుకోవాలి కదా, అందుకని ఇంకా ఊర్లోనే ఉన్నామన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి మా వారు అక్కడ హౌస్ స్కూల్స్ అన్నీ చూసుకుని వచ్చాక జాయిన్ చేయాలి. పిల్లలకైతే చాలా ఇబ్బంది అయిపోతుందండి. యాక్చువల్గా మా 3 ఇయర్స్ అని చెప్పే లోపల వచ్చాను, కానీ ఇది కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల శాలరీ పెరుగుతుందనేసి వెళ్ళాల్సి వస్తుంది. అసలు షిమోగా ఎంత బాగుంటుందో తెలుసా అండి, అసలు నేచర్ ఎంత బాగుంటుందో. నేను ఏదేదో ప్లాన్ చేసుకుని యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట, చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దామనేసి. నా బ్యాడ్ లక్ ఇలా అయింది. ఓకే, ఇంకా తప్పని పరిస్థితుల్లో వెళ్ళాల్సిందే కదా. సో ఇంకా గ్రైండర్ కూడా వేసేసాను, ముందే పిండి కూడా మెదిగిపోయింది అనమాట. అండ్ ఎవ్రీ friday మార్నింగే చేసుకుంటాను పూజ, కానీ పని కాలేదు కాబట్టి ఇంక ఈరోజు ఈవినింగ్ నేనే చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ నేను క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ వాడుతున్నానండి ఒక 2 ఇయర్స్ నుంచి, బాగానే ఉన్నాయి. నాకేంటంటే ఆయిలీ స్కిన్ అనమాట, ఎక్కువ పింపుల్స్ వస్తూనే ఉంటాయి, అందుకనేసి అవి కొంచెం పడుతున్నాయి అనేసి అవే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ నేను వచ్చేసి ఈ టాప్ మీషోలో పెట్టుకున్నాను అనమాట, చాలా బాగా వచ్చింది. గేర్ చూసారా చాలా పెద్దగా ఉంది, అట్లాగే కాలర్ నెక్ లేవు నా దగ్గర ఎక్కువ, అందుకనేసి పెట్టుకున్నాను. క్లాత్ వచ్చేసి కాటన్ ఏం కాదండి, కాటన్ మిక్స్ లాగా వచ్చింది అనమాట. ప్రైస్ కూడా అండర్ 350 అలా పడింది అనమాట, చాలా బాగుంది. సో ఇంకా వెయిట్ చేస్తున్నాను, 5:30 అన్నారు, 5:45 అయిపోయింది అనమాట. ఇంకా రాలేదు ఏంటబ్బా, ఎక్కడికి చెప్తున్నాడు తీసుకెళ్తానని అనుకున్నాను. అండ్ ఇట్లా స్టైల్ చేసుకున్నాను అనమాట నేను, సింపుల్గా బ్యాగ్, స్లింగ్ బ్యాగ్, అట్లాగే కొంచెం మేకప్ ఏం వేసుకొని నేను అసలు పౌడర్ కూడా వేయను అనమాట, ఎందుకంటే నాకు పడవు, ఏం వేసినా కూడా కొంచెం పింపుల్స్ వచ్చేస్తాయి అనమాట. అందుకనేసి ఓన్లీ మాయిశ్చరైజర్ వేసుకుంటాను. అండ్ వచ్చేసారు మా వారు కూడా.
ఏమి తీసుకుంటున్నావు లూజ్ అదే
కడ్డీ కడ్డీ ఎందుకంటే నాకు కార్ ఏసీ పడదు అనమాట.
ఇదా బాగుందా?
ట్రావెలింగ్ అంటే ఇష్టము కానీ కార్ ఏసీ పడదు, ఏం చేద్దాం చెప్పండి. అందుకే కడ్డీ పెట్టుకో నువ్వు అని చెప్పేసి కడ్డీ ఇచ్చారు మా వారు. సరే వెనకాల కూర్చుంటాను, మోస్ట్లీ ముందర ఏసీ ఎక్కువ వస్తుంది కదా అనేసి వెనకాల కూర్చున్నాను. మా వాడు ఎప్పుడెప్పుడు ముందర కూర్చుందామా అని చూస్తుంటాడు. సరే కూర్చోరా అని చెప్పాను.
మళ్ళీ వేరే మన ఫోన్లోనే వస్తుందా?
ఇంక బయలుదేరిపోయామన్నమాట. ఇప్పుడు కూడా అడుగుతుంటే ఎక్కడికి ఎక్కడికంటే అప్పుడు చెప్పాడు మూవీకి అని చెప్పేసి, కుబేరా మూవీ అనమాట.
ఈ టైంలో వాన పడాలా ఏంటా? వాన చెప్పులు ఎందుకున్నాయో? ఏం సినిమాకి వెళ్తున్నావా?
జర్నీస్ అంటే ఇష్టం కానీ కార్ ఏసీ పడదు. ఏంటో ఇది అసలుకి ఎక్కంగానే తలనొప్పి వచ్చేస్తుంది. ఒక 1 అవర్ అయితే మేనేజ్ చేయగలుగుతాను అనమాట. తర్వాత నా వల్ల కాదు, వామిట్ వచ్చేస్తుంది అనమాట. ఇదైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు స్టార్ట్ అయింది. అసలు తెలియలేదని, నేను ప్రెగ్నెంట్ అని కూడా తెలియదు నాకు. కానీ కారు పడట్లేదు అనమాట ఫస్ట్ టైం. అంటే ముందరంతా బాగుండేది కానీ అప్పుడు ఎక్కంగానే ఏందబ్బా ఇది తేడాగా ఉంది, కారు పడట్లేదు ఏందో కొత్తగా అనుకుంటే ఒక 1 మంత్ ఆగాక తెలిసినప్పుడు కన్ఫర్మ్ అయిందని అప్పుడు స్టార్ట్ అయిందండి. అస్సలు మామూలుగా ఉంటుంది కారు ఎక్కితే ఏసీనే పడదు. కొంచెం ఫ్రెష్నర్ అవి మారిస్తే లెమన్ ఫ్లేవర్ అట్లాగైతే కొంచెం ఓకే, కానీ నార్మల్ ఫ్రెషనర్స్ ఉంటాయి కదా అవైతే అస్సలు పడవు అనమాట. సో వచ్చేసాము మాల్కి కూడా. నార్మల్ చిన్నదే అనమాట ఇది, అంత పెద్దదేం కాదు కానీ బాగుంటాయి అనమాట. అన్నీ దొరుకుతాయి లోపల, shopping, super markets, international brands అన్నీ ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మనకి తెలుగు సినిమాలు అంటే ఇక్కడ కర్ణాటక కాబట్టి మనకి లోకల్లో దొరకవు, ఇలా మాల్స్కి రావాల్సిందే అనమాట, భారత్ సినిమాస్కి. అండ్ ఇక్కడ టికెట్స్ కూడా బుక్ చేశారు ముందే కదా, ఇంకా అవి చూసుకొని వెళ్ళాము లోపలికి. ఇట్లా వేరే స్టేట్లో ఉన్నప్పుడు మన తెలుగు సినిమాలకి వెళ్తే అబ్బా మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈరోజు తెలుస్తుంది అనిపిస్తుంది కదా. సో చూద్దాం ఈరోజు ఎంతమంది ఉన్నారో అనుకున్నాను. ఇంతకుముందు కూడా వెళ్ళాం కానీ అంటే సినిమాని బట్టి క్రౌడ్ కొంచెం తగ్గుతారు పెరుగుతారు కదా, అంటే ఫేవరెట్ హీరోస్ అలా ఉంటారు కదా. మా వారైతే నాగార్జున ఫ్యాన్ అనమాట. యాక్చువల్గా ధనుష్ సినిమా కానీ చాలా రోజులు అయిందని చెప్పి బుక్ చేశారు. అండ్ పాప్కార్న్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట లోపలికి. అండ్ చూస్తే ఎవ్వరూ లేరనమాట, ఫస్ట్ మేమే వెళ్తున్నాము. మాతో పాటు మా వారి కొలీగ్స్ కూడా వచ్చారనమాట, తెలుగు వాళ్ళే వాళ్ళు కూడా అందుకని. అండ్ ఇక్కడ చూద్దాం ఎంతమంది వస్తారో, ఎవరు లేరు ప్రస్తుతానికైతే, ఖాళీగా ఉంది. సో ఇంకా తర్వాత మూవీ స్టార్ట్ అయ్యేటప్పటికి వచ్చారనమాట కొంతమంది, మరి అంత ఎక్కువ ఏం రాలేదు, ఒక 50 మెంబర్స్ అట్లా వచ్చి ఉంటారు. సో మూవీ అయితే బాగుంది కానీ కొంచెం లాగ్ అనిపించింది అనమాట. మిగతా అంతా బాగుందన్నమాట మూవీ అయితే. శేఖర్ కమ్ముల కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాడని చెప్పచ్చు. ఆయన మూవీ అయితే కాదు, ఆయన టైప్ ఆఫ్ మూవీ అయితే కాదు, కానీ బాగుంది. అండ్ నెక్స్ట్ డిన్నర్కి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. 3 hours 1 minute అండి సినిమా అసలు. అదే కొంచెం లాగని చెప్పాను కదా, అందుకే ఇంక లేట్ అయిపోయింది కదా అనేసి ఇంక బయటే తినేసాము. కొంచెం నాన్ అలాగే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. పిల్లలు ఎక్కడికి వచ్చినా ఐస్ క్రీమ్ వదలరు కదా, ఐస్ క్రీమ్ తినేసి లాస్ట్లో ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అప్పటికే 10:30 11 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అసలు. మేమేంటంటే నార్మల్గా 7కి మూవీకి వెళ్ళినప్పుడు 9:30కి అలా అయిపోద్ది అనమాట మూవీ, కానీ ఇది కొంచెం ఎక్కువ టైం అనమాట. ఇంటికి వచ్చేసి ఇంకా పడుకునేసామన్నమాట. పిల్లలు కూడా టైర్డ్ అయిపోయి, అంటే రోజు తొందరగా పడుకుంటారు కదా, సరే ఒక్కరోజుకి ఏం కాదులే అనేసి ఇంకా పడుకున్నారు రంగాల్ని. సో ఇదే అనమాట ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and support me.
ఇప్పుడాడా?
అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. Thanks for watching.
కూర్చో.
Bye bye. Next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ఓయమ్మ.